హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే దీపావళికి ముందు భోగి పండుగ అనేసి ఒకరోజు చేస్తాం కదా. ఇవాళ అయితే భోగి పండుగ. భోగి పండగకి నేనైతే చూడండి ఎన్నంటే ఓన్లీ పదకొండు దీపాలు మాత్రమే ముట్టిస్తున్నా. మళ్ళీ రేపు ఎక్కువ ముట్టిస్తాను. భోగి రోజు మాత్రం పదకొండు, మళ్ళీ లాస్ట్ డే రోజు పదకొండు, ఫైవ్ డేస్ ముట్టియాలి కదా, అందుకనేసి పదకొండు పదకొండు. రేపు మాత్రం ఎక్కువ ముట్టిస్తాను, ఓకేనా? ఫోర్ డేస్ అండి క్లీనింగ్ చేసుకోవడానికి అలా జరిగింది ఇన్ని రోజులు. అయితే ఈరోజు మాత్రం హ్యాపీ అండి. ఎందుకు అనేసి అంటే ఈ దీపావళి కోసమే కదా నేను ఎంత క్లీన్ చేసింది, ఇల్లు క్లీన్ చేసింది. ఎక్కువ లేకపోయినా పర్వాలేదు, లక్ష్మీదేవి మాకు మాపై మమ్మల్ని ఒకరిని చేతి చాపకుండా, ఒకరిని మేము అప్పడగకుండా మాకు మా పిల్లల్ని బాగా చూసుకుంటే సరిపోతుంది, అంతేనండి. ఎక్కువ కోరుకునేది దేవుళ్ళని ఎక్కువ ఏం లేదు, వాళ్ళకన్నీ తెలుసు. అన్ని పరిస్థితులు వాళ్ళు పెట్టినాయి కదా, వాళ్ళకి తెలియకుండా ఉంటుందా మన పరిస్థితి? అందుకనేసే అన్నీ దేవుడే చూసుకుంటాడు. నేనైతే దీపావళి మాత్రం హ్యాపీగా చేసుకుంటున్నాను, ఓకేనా? రేపైతే మళ్ళీ ముట్టిస్తానండి ఎక్కువ. ఈరోజు మాత్రం పదకొండు దీపాలు మాత్రం ముట్టిస్తున్నాను. మళ్ళీ డెకరేషన్ కూడా చేయలేదు కదా ఇంట్లో. రేపు డెకరేషన్ చేసిన తర్వాత అయితే పెద్దగా ఎలా అంటే అలా చూపెడతాను, ఎలా చేసిందనేది చూపెడతాను. ఇవాళ లేదు, ఇల్లు క్లీన్ చేశాను, ప్రొద్దంతా యూట్యూబ్ ఫ్రెండ్స్తో మాట్లాడాను హ్యాపీగా. ఈరోజైతే పదకొండు దీపాలు అయితే ముట్టిస్తున్నాను. లక్ష్మీదేవి కటాక్షము అందరిపై ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్లీన్ చేస్తే నేను క్లీన్ చేస్తూ ఉంటే మీరు కూడా నా లైవ్లో సపోర్ట్ చేసి నా కష్టంలో మీరు కూడా భాగ్యస్వాములు అయ్యారు కదండి. అందుకనేసి లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా మీకు కూడా ఉంటుందని మన ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు లైవ్లో ఇలాగే మాట్లాడడానికి వస్తుంది, స్ట్రేట్గా అంటే వేరే రకంగా మాట్లాడడానికి రాదండి. కొంచెం ఇలా నేను మాట్లాడతాను, ఇలాగే మాట్లాడతాను, ఓకేనా? ఎవరిని బాధ కలిగించను, ఎవరికి ఇబ్బంది పెట్టను. అందరికీ ఉన్నాయి కదా బాధలు ఇబ్బందులు అన్నీ ఉంటాయి. కాబట్టి ఈరోజైతే ఇది నా చిన్ని వీడియో. మీరు అందరు సపోర్ట్ చేసినందుకు మాత్రం నేను చిన్ని వీడియో తీశాను. మీ అందరి సపోర్ట్ వల్లనే కదా నేను ముందుకెళ్తున్నాను. మీ అందరి సపోర్టు నాకు ఉండాలనేసి నేనైతే చిన్ని వీడియోని తీసి మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. ఇది క్లీన్ చేయకపోతే ఇది నేను చేయకపోయేదాన్ని కదా, అందుకనేసి నేను క్లీన్ చేస్తున్నా. కానీ మీరు లైవ్లో వచ్చి సపోర్ట్ చేసి చాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు కూడా చాలా హ్యాపీ దీపావళి. ఇవాళ దీపావళి రోజు ముందు భోగి, హ్యాపీ భోగి. ఓకేనా? నేనైతే పదకొండు దీపాలు ముట్టించాను. ఈ లక్ష్మీదేవి కటాక్షము మనందరికీ ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పటాకులు అయితే మోగుతున్నాయి. ఓకేనా? మీరైతే వచ్చేయండి. ఆ దేవుని మాత్రం అందరూ చల్లగా చూడ చూసి అందరికీ కావాల్సినంత ఇవ్వండి అనేసి అయితే నేనైతే కోరుకుంటున్నాను. Okay, happy Deepavali all my YouTube family, నా ఫ్యామిలీ అందరికీ హ్యాపీ దీపావళి. దీపావళి అయితే బాగా జరుపుకోండి అందరూ. నేను ఇలా జరుపుకుంటున్నాను అనేసి మీకంటే భగవంతునికి ఎక్కువ తెలుసు కదా, మీరు చూస్తూనే ఉంటారు కదా నన్ను. అందుకనేసి మీరైతే హ్యాపీ దీపావళి అండి. నేను ఎలా జరుపుకుంటున్నాను అనేసి ఈ వాడికి తెలుసు. ఓకేనా? ఓకేనండి, బాయ్ అండి. హ్యాపీ భోగి.